హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు మీకోసం అయితే 2.5 ఎకరాల సైట్ అయితే తీసుకొచ్చానండి. రోడ్ ఫేసింగ్ దగ్గర దగ్గర 150 మీటర్లు ఉంటుందండి. రోడ్ ఫేసింగ్ దగ్గర దగ్గర 150 మీటర్లు ఉంటుంది. ఇది రోడ్ అండి. విలేజ్ టు విలేజ్ రోడ్ వెళ్తుందండి ఇది. లొకేషన్ పరంగా చూస్తే హైదరాబాద్ నుండి కేవలం 55 నుండి 60 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఈ యాదాద్రి భువనగిరి జిల్లా అండి. ఇది సైట్ వచ్చేసి ఆలేరు మండలం వస్తుందండి. మండల్ టౌన్ నుండి నేషనల్ హైవే రోడ్ నుండి కేవలం ఒక 4 నుండి 5 కిలోమీటర్ మధ్యలో ఉంటుందండి. మనకు వచ్చేసి ఆ వేప చెట్టు దగ్గర, అక్కడ నుండి వేప చెట్టు నుండి ఇవన్నీ చెట్లతోటి ఆ టేక్ చెట్టు వరకు వస్తుందండి మనకు హద్దు. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. విలేజ్ నుండి కేవలం ఒక 1 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి ఇది సైటు. Pure red soil. రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి ఎకరానికి 55 లక్షలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉందండి. రోడ్ ఫేసింగ్ దగ్గర దగ్గర మనకు ఆ పోల్ కనిపిస్తుంది చూడండి. పోల్ నుండి ఎంత రోడ్ ఫేసింగ్ అండి ఇది ఆ పోల్ వరకు. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఎటువంటి కిరికిరా కానీ గొడవలు కానీ ఎటువంటి లేదండి. రైతు దగ్గర ఉందండి ఇది. మంచి ఛాన్స్ ప్రాపర్టీ అండి ఇది. కేవలం హైదరాబాద్ నుండి 55-60 కిలోమీటర్లు ఉందండి. గంట జర్నీ, గంట హాఫ్ అన్ అవర్లో రావచ్చు సైట్ వరకు అయితే. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్.